మేడం ఆల్రెడీ మేము పర్చేజ్ చేసామని మార్నింగ్ సిఎంసి బిల్స్ కూడా పెట్టారు. Thank you so much for the great response. So అందరూ కూడా మ్యూట్ లో ఉన్నారు కదా, రైట్? సో మీరందరూ కూడా మెసేజ్ చేస్తూ ఉండొచ్చు. సో నేను ట్రైనింగ్ స్టార్ట్ చేసేస్తాను. సో ఈ ప్రోడక్ట్ ఏంటి అనేది దాని గురించి మనం డీటెయిల్ గా మాట్లాడదాము. Before we start, let me introduce myself. నా పేరు సుష్మా అండి. నేను వెస్టీజ్ లో జోనల్ సేల్స్ మేనేజర్ గా వర్క్ చేస్తున్నాను. Entire South India five states ఏవైతే ఉన్నాయో అవి నేను బ్యూటీ అండ్ మేకప్ అలాగే ఉమెన్ హైజీన్ ఈ కేటగిరీస్ అన్ని హ్యాండిల్ చేస్తానండి. సో ఈ రోజు చాలా హ్యాపీగా ఉంది. ఎస్, అందరూ ఆర్డర్ పెట్టారు. Thank you so much my dear friends. మీరందరూ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, Dew Garden old product close అయిపోయింది, ఓకేనా? సో అది మళ్ళీ రాదు. సో దానికి మనము రీప్లేస్మెంట్ గా న్యూ ప్రోడక్ట్ లాంచ్ చేస్తున్నాము. కానీ రెండు ఒకటే కాదు, ఆ బ్రాండ్ వేరే ఈ బ్రాండ్ వేరే, మ్యానుఫ్యాక్చరర్ డిఫరెంట్ అన్నమాట, ఓకేనా? మ్యానుఫ్యాక్చరర్ వేరే ఉన్నారు. సో ఇది డ్యూ గార్డెన్ ఫ్లై. సో ఈ ప్రోడక్ట్ యొక్క స్పెషాలిటీ ఏంటి అనేది నేను ఈ రోజు మీకు ప్రెజెంటేషన్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ప్రెజెంటేషన్ స్టార్ట్ చేస్తున్నాను. సో సో మెనీ డేస్ మీరందరూ కూడా ఏంటంటే వన్ మినిట్, నెట్ కొంచెం స్లోగా ఉంది. ఓకే, ఇంటర్నెట్ స్లోగా ఉంది ఆఫీస్ లో. ఓకే, సో నేను హైదరాబాద్ బ్రాంచ్ ఆఫీస్ లో ఉన్నానండి. నెట్ కొంచెం స్లోగా ఉంది, ఒక్క నిమిషము నేను స్టార్ట్ చేస్తున్నాను. సో చాలా మంది మెసేజ్లు, కామెంట్లు, పుష్, చాలా సో మెనీ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాము. సో ఇంకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. So Dew Garden Fly, so finally మేము ముందుకు తీసుకొని వచ్చాము Dew Garden Fly sanitary napkin, right? So దీని యొక్క ప్రోడక్ట్ యొక్క స్పెషాలిటీ ముందు మాట్లాడే ముందు మనం మాట్లాడుకుందాము లేడీస్ గురించి, మెన్స్ట్రువల్ హైజీన్ గురించి మాట్లాడుకుందాం. జనరల్ గా ఋతుక్రమం వచ్చినప్పుడు చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తారు లేడీస్ అందరూ, కరెక్టా కదా? సో జనరల్ గా ఏంటంటే ఆ, ఎక్కువ భయం ఉంటుంది, డిస్కంఫర్ట్ గా ఉంటారు, మరకలు ఎక్కువగా అవుతున్నాయి అనేసి కాన్ఫిడెన్స్ అనేది ఉండదు. అలాగే గుర్తు పెట్టుకోండి, మెన్స్ట్రువల్ హైజీన్ అనేది చాలా చాలా important my dear friends. Menstruation టైంలో మనం ఎప్పుడైతే హైజీన్ గా ఉండకపోతే అప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ ప్రాబ్లమ్ యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది. యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవుతూ అదేంటంటే కిడ్నీస్ కి ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. సో కిడ్నీ నుంచి అక్కడ డ్యామేజ్ అయింది అనుకోండి, మళ్ళీ మనం కిడ్నీస్ ట్రీట్మెంట్ కోసం మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. మీకు విషయం తెలుసా, ఈ కిడ్నీ ఎఫెక్ట్ డ్యామేజ్ అయిన తర్వాత అక్కడి నుంచి ఎఫెక్ట్ అనేది డైరెక్ట్ గా మనకు గర్భసంచికి ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. సో ఎవరైతే మనం మెన్స్ట్రేషన్ టైంలో హైజీన్ పరిశుభ్రత మెయింటైన్ చేయకపోతే గర్భసంచి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అంటే మనము క్వాలిటీ శానిటరీ నాప్కిన్ యూజ్ చేయకపోయినా, లేదంటే హైజీన్ గా పరిశుభ్రంగా ఉండకపోయినా మెన్స్ట్రేషన్ టైంలో ఈ ప్రాబ్లమ్స్ అన్ని మనం ఫేస్ చేస్తాం అనమాట. ఓకేనా? సో కాబట్టి మెన్స్ట్రేషన్ అనేది ఆడవారికి చాలా ఇంపార్టెంట్, చాలా కేరింగ్ తీసుకోవాలి. అలాగే చాలా మంది పీరియడ్స్ టైంలో పొత్తి కడుపు నొప్పితో సఫర్ అవుతూ ఉంటారు, అస్సలు కాన్ఫిడెంట్ గా ఉండలేరు. సో ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్క లేడీస్ ఫేస్ చేస్తూ ఉంటారు. My dear, ఇక్కడ జెంటిల్మెన్ కూడా చాలా మంది ఉన్నారు. సో శానిటరీ నాప్కిన్ గురించి మాట్లాడేటప్పుడు ఎవరు షైగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క ఫ్యామిలీలో లేడీస్ ఉంటారు, ప్రతి ఒక్క ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఇది ఒక ఇంపార్టెంట్ ప్రోడక్ట్ కాబట్టి సో కాబట్టి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఇవ్వడం, అవగాహన కల్పించడం చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఓకేనా my dear friends? So ఇలా మనం చూస్తే మనం చూస్తూనే ఉంటాము ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని జనరల్ గా పీరియడ్స్ టైంలో. సో మనం ఈ ఛాలెంజెస్ అన్ని ఫేస్ చేస్తూ ఉంటాం కదా. సో ఆ టైంలో ఏంటంటే చాలా డిస్కంఫర్టబుల్ గా ఉంటుంది, కాన్ఫిడెంట్ లెవెల్ అనేది పడిపోతుంటుంది అనమాట. మనలో తెలియని స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు, కరెక్టా కాదా? సో వాటి నుంచి మనము బయటికి రావడం కోసమే వెస్టీజ్ తీసుకొని వచ్చింది Dew Garden Fly sanitary napkin. ఇది నార్మల్ ఒక ప్రోడక్ట్ కాదండి, ఇది ఒక ప్రామిస్ మనకు వెస్టీజ్ నుంచి. ఏంటి, మీరు హైజీన్ గా ఉంటూ మీరు కాన్ఫిడెంట్ గా ఎవ్రీ డే ఎవ్రీ మంత్ ఉండడానికి సపోర్ట్ చేస్తుంది మన Vestige Dew Garden Fly. Okay, so normal గా ఇప్పుడు మనకు వెస్టీజ్ లో చాలా రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి, three hundred to four hundred plus soap కానీ, షాంపూస్ కానీ, ఆయిల్స్ కానీ, ప్రతి ఒక్కటి కూడా అవి ప్రోడక్ట్స్. కానీ ఇదేంటంటే ఒక ప్రామిస్ అన్నమాట, ప్రతి ఒక్క ఆడవారికి పవర్ ప్యాక్ అంటే ఒక కాన్ఫిడెంట్ లెవెల్ ఇవ్వడానికి మీకోసం తీసుకొని వస్తుంది స్పెషల్ గా మన గౌతమ్ బాలి సార్ ఈ ప్రోడక్ట్ ని Dew Garden Fly sanitary napkin. Okay, so general గా మీకు తెలుసా, out only out of three women menstruation టైంలో శానిటరీ నాప్కిన్స్ ఇండియాలో యూజ్ చేస్తున్నారు. మార్కెట్ సైజ్ చూస్తే two thousand four hundred and twenty eight billion people ఉంటే అందులో only one one three billions మాత్రమే యూజ్ చేస్తున్నారు. స్పెషల్లీ మన ఇండియాలో చూసుకుంటే కన్నా menstruation women only five hundred and fourteen five hundred and fourteen million people ఉంటే అందులో చూడండి ఓన్లీ చాలా తక్కువ తక్కువ మంది, అంటే only one one three million people, చాలా తక్కువ మందికి మాత్రమే అవేర్నెస్ ఉంది. సో మార్కెట్ ఇంకా ఎంత ఉందనేది మీకు తెలుస్తుంది దీని ద్వారా, కరెక్టా కదా? సో ఇక్కడ చూస్తే దాదాపుగా Over ten crore sanitary napkin being sold. ఇండియాలో ఎవ్రీ మంత్ పది కోట్ల శానిటరీ నాప్కిన్ సేల్ అవుతూ ఉంటాయి. So definitely next three years లో డబుల్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా ద్వారా అవేర్నెస్ పెరిగింది, కరెక్టా కదా? గవర్నమెంట్ కూడా ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నారు లేడీస్ కోసము స్పెషల్లీ. ఆ చాలా మంది ఏంటి అని అంటే ప్రోడక్ట్స్ ఇంక్రీజ్ అయిన తర్వాత disposal income, so product disposal చేయడం అనేది బాగా ఇప్పుడు అవేర్నెస్ పెరిగిపోయింది అందరికీ కూడా. కస్టమైజ్డ్ ప్రోడక్ట్స్ వచ్చాయి, ఇన్నోవేటివ్ గా ప్రోడక్ట్స్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఇండియాలో చూస్తే ప్రతి నెల కూడా పది కోట్ల శానిటరీ నాప్కిన్ సేల్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఇలా చూసుకుంటా పోతే అవేర్నెస్ పెంచితే కనుక నెక్స్ట్ త్రీ ఇయర్స్ లో శానిటరీ నాప్కిన్స్ డబుల్ అవుతుంది అనమాట every month. Okay, so general గా చాలా చాలా మంది బయట శానిటరీ నాప్కిన్స్ చాలా యూజ్ చేస్తుంటారు, కరెక్టా కాదా? సో బయట యూజ్ చేస్తున్న శానిటరీ నాప్కిన్స్ ప్రాబ్లం ఏంటి? చాలా ఉన్నాయి కదా. సో ఏంటి అని అంటే ఇప్పుడు జనరల్ గా బయట యూజ్ చేసిన శానిటరీ నాప్కిన్స్ లో ఏంటి అని అంటే సెవెంటీ పర్సెంట్ లేడీస్ కి కన్సర్న్స్ ఉంటాయి. ఏమని ఉంటుంది? నాకు ర్యాషెస్ వస్తుందని, లీకేజ్ ఎక్కువగా ఉంటుందని, ప్రోడక్ట్ క్వాలిటీ బాగలేదని జనరల్ గా కంప్లైంట్స్ ఇస్తుంటారు, కరెక్టా కదా? సో ఇంకొకటి ఏంటంటే చాలా మందికి ఫ్రస్ట్రేషన్ వస్తూ ఉంటది, ప్యాడ్స్ వేసుకున్నప్పుడు డిస్కంఫర్టబుల్ గా ఉండడము. So sixty five percent ladies ఏంటంటే డిస్కంఫర్ట్ గా ఫ్రస్ట్రేషన్ గా ఫీల్ అవుతూ ఉంటారు. సో ప్రతి ఒక్కరు కోరుకునేది ఏంటంటే శానిటరీ నాప్కిన్స్ అని అంటే కంఫర్టబుల్ గా ఉండాలి, కరెక్టా కదా? సో కంఫర్టబుల్ గా ఉండాలి, ర్యాషెస్ రాకూడదు, అలాగే ఫాస్ట్ గా అబ్జర్వ్ అవ్వాలి. ఇవి జనరల్ గా ప్రతి ఒక్క ఆడవారు శానిటరీ ప్యాడ్స్ యూజ్ చేసేటప్పుడు కోరుకునే ఇవి ఫ్యూచర్స్ ఉండాలి, ఇవి ఉంటే కన్నా బాగుంటుంది ప్యాడ్ అని అనుకుంటాం, కరెక్టా కదా? కంఫర్టబుల్ గా ఉండాలి, మనకు ఎటువంటి ర్యాషెస్ రాకూడదు, అబ్జర్వెంట్ అంటే నాకు ఒకవేళ ఫ్లో బ్లడ్ ఫ్లో ఎక్కువగా ఉన్నా కూడా నాకు బాగా అబ్జర్వ్ అవ్వాలి అనేది ఆలోచిస్తుంటారు. ఎక్స్పెక్ట్ చేసేదే కదా ప్రతి ఒక్కరు కూడా. సో అందుకే మీ ఎక్స్పెక్టేషన్ కి ఆన్సర్ ఇవ్వడానికి మన వెస్టీజ్ తీసుకొని వచ్చింది మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి డ్యూ గార్డెన్ వెస్టీజ్ అనేది ఒక ఉమెన్ ఎంపవర్మెంటే కాదు, మీకు personal personally professionally confident with financial independence ఇవ్వడానికి మన వెస్టీజ్ తీసుకొని వచ్చింది. Very innovative and need based product. Okay, so ఈ ప్రోడక్ట్ గురించి చెప్పాలి అని అంటే జనరల్ గా పర్సనల్ హైజీన్ కోసం లేడీస్ కి ఎక్కువగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి థౌసండ్ రూపీస్ బయట మార్కెట్ లో ఖర్చు పెడుతూ ఉంటారు, కరెక్టా? సో దానికోసమే మీలో ఈ ఛాలెంజెస్ అన్ని లేకుండా మీరందరూ చూడు కాన్ఫిడెంట్ గా ప్రోడక్ట్ యూజ్ చేయడం కోసమే మన వెస్టీజ్ లాంచ్ చేసింది డ్యూ గార్డెన్ ఫ్లై. సో ఇదేంటంటే కంఫర్టబుల్ గా ఉంటుంది, మీకు కేరింగ్ గా ఉంటుంది. అలాగే ఎప్పుడైతే మనం కంఫర్టబుల్ గా ఉంటామో అందు అప్పుడు కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా పెరుగుతుంది, కరెక్టా కదా? సో ఈ మూడు కలిపి మన డ్యూ గార్డెన్ ఫ్లై అనేది తీసుకొని రావడం జరిగింది. ఓకే.
ప్రోడక్ట్ ఏంటి అని అంటే మనకు ఏ కలర్ లో ఉండెను? పింక్ కలర్ లో వచ్చాను. కానీ ఇప్పుడు గ్రీన్ కలర్ లో ఎందుకు ఉంది? డ్యూ గార్డెన్ ఫ్లై అనేది గ్రీన్ కలర్ లో మనం ఎందుకు లాంచ్ చేస్తున్నాము? కరెక్టా? రైట్. సో ఈ ప్రోడక్ట్ యొక్క స్పెషాలిటీ ఏంటి అని అంటే గ్రీన్ ఎందుకు ఎందుకు తీసుకున్నామంటే ఫ్రెష్నెస్, నేచర్ కి దగ్గరగా సస్టైనబిలిటీ ఉండడానికి, అలాగే ప్యూరిటీ, ఒక స్వచ్ఛత అన్నమాట గ్రీన్ కలర్ అనేది. కరెక్టా కదా? సో అలాగే ఈకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్ అనేది ఈకో ఫ్రెండ్లీ అంటే nature friendly and safe metal material use చేశారు. సో దానికోసమే డ్యూ గార్డెన్ ఫ్లై మనం ఇప్పుడు గ్రీన్ కలర్ థీమ్ తో రావడం జరిగింది అనమాట. Okay, so Dew Garden Fly, fly ఎందుకు పెట్టాము? ఫ్లై ఏంటి అని అంటే అసలు డ్యూ గార్డెన్ ప్రోడక్ట్ అనేది ఒక ప్యూరిటీ, ఫ్రెష్నెస్ అండ్ హైడ్రేషన్ అన్నమాట. ఇది ఒక సింబల్ అన్నమాట కంఫర్టబుల్ కి. అలాగే ఫ్లై, ఫ్లై అంటే ఏంటి? ప్రతి ఒక్క ఆడవారికి కాన్ఫిడెన్స్ ఇవ్వాలి, ఫ్రీడమ్ ఇవ్వాలి. దానికోసమే మన కంపెనీ ప్రోడక్ట్ ఇన్నోవేషన్ తీసుకొని వచ్చింది Dew Garden Fly. Okay, so ఇప్పుడు అర్థమైందా డ్యూ గార్డెన్ ఫ్లై అనేది ఎందుకు వచ్చింది అనేసి? సో నేచర్ అంటే మన ప్రోడక్ట్ చాలా నేచర్ కి దగ్గరగా ఉంటుంది, కంఫర్టబుల్ గా ఉంటుంది, అలాగే దాంతో ప్రతి ఒక్క ఆడవారికి ఫ్రీడమ్ ఇవ్వాలి. దానికోసమే డ్యూ గార్డెన్ ఫ్లై అనే పేరుతో తీసుకొని రావడం జరిగింది అనమాట. ఓకే, సో మీరు ప్రోడక్ట్ చూస్తే, ఓకే, సో నెట్వర్క్ ఇష్యూ చాలా ఉంది ఈరోజు, రైట్? సో అందుకే స్టక్ అయిపోతుంది. మీరు చూస్తే చూడండి, డ్యూ గార్డెన్ ఫ్లై అనేది గ్రీన్ కలర్ లో ఉంది, కరెక్టా కదా? రైట్. సో ఏంటి స్పెషల్, మన ప్రోడక్ట్ యొక్క స్పెషాలిటీ ఏంటి? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. ఇప్పుడు నేను చూపించే స్లైడ్ ఒకటి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదంటే ఫోటో తీసుకోండి, ఓకేనా? సో మన శానిటరీ నాప్కిన్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే hygienic anti bacterial sanitary napkin. ఇందులో గ్రాఫిన్ అయాన్ చిప్ ఉంటుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే బ్యాక్టీరియల్ అనేది ఎక్కువగా ఫామ్ అవ్వకుండా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, ఆల్ డే ఫ్రెష్ గా ఉంటుంది అనమాట. జనరల్ గా పొత్తి కడుపు నొప్పి అనేది కామన్ గా వస్తూ ఉంటుంది లేడీస్ కి. సో ఆ మెన్స్ట్రేషన్ క్రాంప్స్ ని తగ్గించడానికి కూడా మనకు ఈ శానిటరీ నాప్కిన్ హెల్ప్ చేస్తుంది. సో డే మొత్తం కూడా కంఫర్టబుల్ గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది ఈ శానిటరీ నాప్కిన్. సో ఈ శానిటరీ నాప్కిన్ యొక్క స్పెషాలిటీ ఏంటి అని అంటే ఎయిట్ లేయర్ ప్రొటెక్షన్ అనమాట. సో my dear friends, మీరు చూస్తే గన శానిటరీ నాప్కిన్ ఓపెన్ చేస్తే గన ఏదైతే ప్యాడ్ ఉందో ఆ ప్యాడ్ ఏంటి అని అంటే మీకు కాటన్ సాఫ్ట్ అన్నమాట. చాలా సాఫ్ట్ కాటన్ ఉంటుంది, కంఫర్టబుల్ గా ఫీల్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే సైడ్ లీకేజ్ అవ్వకుండా వింగ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. మీకు మీకు ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, నా నా ఫోటో కూడా చూడొచ్చు మీరు అక్కడ. సో ఏదైతే ఇది ఉంది కదా శానిటరీ నాప్కిన్, సో ఈ శానిటరీ నాప్కిన్ ఏంటి అని అంటే సైడ్ లీకేజ్ అవ్వకుండా వింగ్స్ అనేవి ఉన్నాయన్నమాట.
అలాగే ఇందులో యూజ్ చేసిన చిప్ గ్రీన్ కలర్ చిప్ ఉంది కదా ఇక్కడ, ఇది anti bacterial graphene ion chip అన్నమాట. ఓకే, సో అలాగే three sixty degree wrapped air, so leakage అవ్వకుండా హెల్ప్ చేస్తుంది మనకి శానిటరీ నాప్కిన్, ఫాస్ట్ గా అబ్జర్వ్ చేస్తుంది. అలాగే బ్రీతబుల్ బాటమ్ లేయర్, సో మనం యూజ్ చేసినప్పుడు కూడా మనకు కంఫర్టబుల్ గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. నాన్ టాక్సిన్ గ్లూ, మనం ఏదైతే మనం ఇక్కడ గ్లూ ఉంది కదా, అది ఏదైతే మనం ప్యాంటీకి యూజ్ చేస్తామో అదేంటంటే ఎటువంటి టాక్సిన్స్ లేకుండా ప్యూర్ గ్లూతో తయారు చేశారనమాట. సో ఇలా మనకు డే అండ్ నైట్ యూసేజ్ కి కంఫర్టబుల్ గా ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఈ ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. ఓకే, సో ఈ గ్రాఫిన్ అయాన్ చిప్ అంటే ఏంటి, అసలు ఈ టెక్నాలజీ ఏంటి అంటే ఈ శానిటరీ నాప్కిన్ లో యూజ్ చేసిన టెక్నాలజీ ఎఫ్ఐఆర్ టెక్నాలజీ అన్నమాట. సో ఈ గ్రాఫిన్ అయాన్ చిప్ అంటే ఏంటంటే గ్రాఫిన్ అనేది ఒక బెస్ట్ కండక్టివ్ మెటల్ అన్నమాట. ఇదేం చేస్తుందంటే మనకు స్కిన్ ఇరిటేషన్ రాకుండా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ మీరు చూస్తే నేను మీకు లైవ్ డెమోలో చూపిస్తాను. ఈ ప్యాడ్ మధ్యలో గ్రాఫిన్ చిప్ ఉంటుంది అనమాట గ్రీన్ కలర్ లో. ఓకే ఓకే సో ఇక్కడ చూస్తే శానిటరీ నాప్కిన్ చూస్తే మనకి ఇక్కడ టెన్ ప్యాడ్స్ ఉంటాయి ఇందులో. ఓకే, సిక్స్ ఏమో ఒక సైజ్ ఉంటుంది, ఫోర్ ఏమో కొంచెం పెద్ద సైజ్ ఉంటుంది. సో ఒకవేళ మీకు నైట్ టైం ఫ్లో ఎక్కువగా ఉంటే నైట్ ప్యాడ్స్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే డే ప్యాడ్స్ యూజ్ చేసుకోవచ్చు. ప్యాడ్ ఇలా ఉంటుంది. ఓకే, ఇక్కడ చూస్తే కన్నా మీరు, నేను ఇక్కడ ఓపెన్ చేస్తున్నా, కనిపిస్తుంది కదా అందరికి. సో ఇవి వింగ్స్ అన్నమాట. సో ఈ వింగ్స్ ఏం చేస్తాయి, మనకి హెల్ప్ చేస్తుంది. మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ చూడండి, ఈ గ్రీన్ కలర్ లో ఉంది కదా, ఇది గ్రోఫిన్ చిప్ అన్నమాట. ఓకే, నేను ఇక్కడ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, గ్రాఫిన్ చిప్ చూపిస్తాను మీకు, రైట్. సో ఇది గ్రాఫిన్ చిప్. దీని వల్లనే లేడీస్ కి ఆ పొత్తి కడుపు నొప్పి రాకుండా ఉండడము, అలాగే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడము, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అవ్వడం, సో ఇవన్నీ కూడా జరుగుతాయి. సో my dear friends, కాబట్టి ఇట్లాంటి అద్భుతమైన ప్రోడక్ట్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే వెళ్ళి మీరు మీ ఆర్డర్ తీసుకోండి. ఓకే, సో మీకు తెలుసా మెన్స్ట్రేషన్ టైంలో fifty to sixty M L blood loss అనేది జరుగుతుంది. కానీ మన ప్రోడక్ట్ ఏంటంటే ఫాస్ట్ గా అబ్జర్వ్ చేస్తుంది. Up to two hundred M L కూడా, up to two hundred M L water ని కూడా ఫాస్ట్ గా అబ్జర్వ్ చేసే కెపాసిటీ మన ప్రోడక్ట్ లో ఉంది. అదే టెక్నాలజీ అన్నమాట. So F I R technology, right. So నేను మీకు చూపిస్తాను. సో మీరందరూ కూడా ప్యాడ్ ఓపెన్ చేస్తే లోపల అబ్జర్ప్షన్ షీట్ ఉంటుంది. నేను ఇప్పుడు అదే చేస్తున్నాను. సో అబ్జర్ప్షన్ షీట్ ఏం చేస్తుందంటే లోపల ఉంటుంది అనమాట. మీరు కూడా డెమో చేయొచ్చు. జస్ట్ ప్యాడ్ ఓపెన్ చేస్తే లోపల మనకు అబ్జర్ప్షన్ షీట్ ఉంటుంది అనమాట, రైట్. సో ఇలా మీరు ఓపెన్ చేసి చూడొచ్చు.
అబ్జర్వ్ చూస్తున్నారు కదా అందరూ, రైట్? సో ఇలా షీట్ అనేది లోపల ఉంటుంది. మీకు ఇక్కడ డెమోలో వీడియోలో కనిపించకపోవచ్చు, లైవ్ లో ట్రై చేయొచ్చు my dear friends. So లోపల షీట్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. దీన్ని అబ్జర్ప్షన్ షీట్ అంటారు. ఓకే, దీన్ని అబ్జార్ప్షన్ షీట్ అంటారు. ఇదే మనకు up to two hundred M L అయినా కంట్రోల్ చేసే కెపాసిటీ ఈ షీట్ కు ఉంటుంది అనమాట. ఓకే రైట్, సో ఇది అబ్జర్ప్షన్ షీట్ అన్నమాట. Okay, so my dear friends చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఒక గ్లాస్ లో వాటర్ తీసుకున్నాను. ఎంత ఫాస్ట్ గా మనది అబ్జర్వ్ చేస్తుందో చూడండి. ఇక్కడ గ్లాస్ లో వాటర్ ఇంకేం లేవు, గ్లాస్ లో వాటర్ మాత్రమే. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఉండొచ్చా? సో ఇందులో మీ ముందరనే వేస్తున్నా చూడండి షీట్. కావాలంటే మీరు టైం పెట్టుకోవచ్చు. రైట్, షీట్ ఇందులో వేసేసాను. వాయిస్ రావట్లేదా? క్లియర్ క్లియర్ కదా? ఓకే, సో నెట్వర్క్ ఇష్యూ మీ దగ్గర కూడా చెక్ చేసుకోండి. రైట్, యా. సో మీరు చూస్తున్నారు కదా, చూడండి నేను షీట్ అనేది వాటర్ లో వేసేసాను. ఇక్కడ చూడండి మొత్తం అంతా అబ్జర్వ్ అయిపోయింది. రైట్, విత్ ఇన్ సెకండ్స్ లో కూడా అబ్జర్వ్ అవుతుంది మన ప్రోడక్ట్. ఎంత హెవీ ఫ్లో ఉన్నా కూడా కంట్రోల్ చేసే కెపాసిటీ ఉంటుంది మన శానిటరీ నాప్కిన్ కి. మీరు చూస్తే ఇక్కడ చూడండి, ఏమన్నా ఉందా వాటర్? మొత్తం అబ్జర్వ్ అయిపోయిందా? చూడండి, అసలుకు నేను మొత్తం గ్లాస్ రివర్స్ తిప్పేసిన. ఫార్టీ ఫైవ్ సెకండ్స్ మీరు అబ్జర్వ్ చేస్తారా? Old product one minute two seconds తీసుకుంటది, కానీ కొత్త ప్రోడక్ట్ చూడండి చాలా అద్భుతం. అదే డ్యూ గార్డెన్ ఫ్లై యొక్క speciality, forty five seconds to fifty seconds లోనే అబ్జర్వ్ చేసేస్తుంది. చూడండి మొత్తం గ్లాస్ రివర్స్ తిప్పేశాను. కరెక్టా? ఎంత ఫాస్ట్ గా అబ్జర్వ్ చేస్తుంది చూడండి. ఎంత హెవీ ఫ్లో ఉన్నా కూడా కంట్రోల్ చేసే కెపాసిటీ మన డ్యూ గార్డెన్ ఫ్లై ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకోవద్దు. మన ప్రోడక్ట్ ఓన్లీ ప్రోడక్టే కాదండి, ఇది ఒక నేచర్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్. మామూలుగా మనం ప్యాడ్స్ యూజ్ చేసి ఆ మనము డస్ట్బిన్ దానికి చెత్త అతను వచ్చి ఇచ్చేస్తాం. సో వాడు అది ఏం చేస్తాడు, తీసుకెళ్లి డంప్ యార్డ్ లో పారేస్తాడు. ఆ డంప్ యార్డ్ నుంచి సముద్రంలో కలుస్తుంది. సముద్రంలో ఏముంటుంది, సాల్ట్ వాటర్ ఉంటుంది, కరెక్టా కదా? బయట బయట దొరికే మార్కెట్ లో శానిటరీ నాప్కిన్స్ ఏంటంటే ప్లాస్టిక్ మిక్స్ అవుతుంది, దానివల్ల పర్యావరణం కలుషితం అవుతుంది. కానీ మన ప్రోడక్ట్ ఏంటంటే నేచర్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్. పర్యావరణాన్ని కాపాడడమే కాదు, మనల్ని కాపాడడమే కాదు, మన పర్యావరణాన్ని కూడా సంరక్షిస్తుంది. సో దానికోసమే మన ప్రోడక్ట్ ఏంటంటే ఒకవేళ సాల్ట్ లో మిక్స్ చేసినా కూడా మన ప్రోడక్ట్ చూడండి ఏమవుతుందో చూద్దాం. ఇక్కడ చూసారా, మొత్తం అబ్జర్వ్ అయిపోయిందా? కరెక్ట్. సో ఇప్పుడు మన ప్రోడక్ట్ నేచర్ ఫ్రెండ్లీనా కాదా చూద్దాం. ఒకవేళ సాల్ట్ వాటర్ లో మన శానిటరీ ప్యాడ్ వేసేస్తే ఏం జరుగుతుంది? ఇప్పుడైతే నేను సముద్రం వరకు వెళ్ళలేను, కరెక్టా కదా? సో ఇప్పుడు ఏం చేస్తాను, కొంచెం సాల్ట్ తీసుకున్నాను, ఆ సాల్ట్ అనేది ఇందులో వేసేస్తా. ఓకే, సాల్ట్ వేస్తున్నాను. మీరు మీరు కూడా ట్రై చేయొచ్చు, ఒక స్పూను రెండు స్పూన్లు సాల్ట్ వేసి ట్రై చేయొచ్చు అనమాట ఈ ప్రోడక్ట్. ఓకే, పోస్టర్. సో ఇక్కడ చూడండి, నేను ఇక్కడ సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి జస్ట్ మొత్తం అబ్జర్వ్ అయ్యేటట్లు చూస్తున్నాను అంతే. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నాకు ల్యాప్టాప్ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఇక్కడ చూడండి, సాల్ట్ వేయంగానే మొత్తం చూడండి వాటర్ వచ్చేసింది. ఇందాక వాటర్ ఉండేనా? లేదు కదా, మొత్తం అబ్జర్వ్ అయిపోయింది అని. ఇప్పుడు చూడండి, సాల్ట్ పడంగానే మొత్తం వాటర్ వచ్చేసింది. ఇదో మనం వేసిన షీట్ వచ్చేసింది చూడండి బయటికి. ఈ షీటే కదా మనం వేసింది. షీట్ వేసేసామా లేదా? అదే షీట్ మొత్తం బయటకు వచ్చేసింది చూడండి. ఇందాక ఎలా అయితే మొత్తము ఆ జెల్లాగా ఫామ్ అయిపోయిందో అది ఇప్పుడు మొత్తం షీట్ వచ్చేసింది, వాటర్ అయిపోయింది చూడండి మొత్తం. ఇది మన ప్రోడక్ట్ యొక్క స్పెషాలిటీ. చూస్తున్నారా, షీట్ మొత్తం వచ్చేసింది. ఎక్సలెంట్ కదా. So my dear friends, wonderful offer ఇది, ఎవరు మిస్ చేసుకోవద్దు. రైట్, చూడండి మొత్తం వాటర్ అయిపోయింది, షీట్ మొత్తం బయటకు వచ్చేసింది. అంటే ఒకవేళ సముద్రంలో కలిసినా కూడా మన ప్రోడక్ట్ ఆ షీట్ మొత్తం పక్కకి వెళ్ళిపోయి నేచర్ ని కాపాడుతుంది అనమాట. సో కాబట్టి వెస్టీజ్ ఎంత గొప్పది చూడండి, మన ఆడవారి హెల్త్ కాపాడమే కాకుండా పర్యావరణాన్ని కూడా కాపాడుతుంది. So we will feel very proud and fly with confidence with Dew Garden. Yes. So my dear friends, ఈ రోజు లాంచ్ ఆఫర్ కదా, సంథింగ్ స్పెషల్ ఉండాలా లేదా? సో మీకోసం కంపెనీ తీసుకొని వచ్చింది స్పెషల్ ఆఫర్. మీరు చూస్తున్నారా, నా దగ్గర ఇప్పుడే పోస్టర్ ఇప్పుడు వచ్చింది అనమాట, అందుకే ఇంకా గ్రూప్ లో ఫార్వర్డ్ చేస్తా చూసుకోండి. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ ఏంటి తెలుసా? Vestige products two thousand rupees, Mistral of Milan కానీ, వెలినో కానీ, స్కిన్ ఫార్ములా నైన్ కానీ, మీరు అందులో Dew Garden fly sanitary napkin two quantity add చేస్తే కన్నా మీకు స్పెషల్ ఆఫర్ ఏంటి తెలుసా? సో లేడీస్ హైజీన్ గా ఉండాలంటే ఇంటిమేట్ వాష్ కావాలా లేదా? మీరు డబ్బులు పెట్టి కొనాలి. కానీ ఈ రోజు డబుల్ డబుల్ ధమాకా ఏంటి? Dew Garden Fly sanitary napkin launch అవుతుంది. ప్లస్ మీరందరూ హైజీన్ గా ఉంచడానికి కంపెనీ మీకు ఇంటిమేట్ వాష్ కొనాల్సిన అవసరం లేదు. ఈ రోజు కొంటే మీరు వన్ రూపీ అవుతుంది. Okay, so very good offer అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ వన్ రూపీకి ఇంటిమేట్ వాష్ రావాలంటే ఏం చేయాలి? Two thousand rupees worth products Mistral of Milan కానీ, వెల్లినో కానీ, స్కిన్ ఫార్ములా నైన్, ఈ త్రీ కేటగిరీస్ లో టూ థౌజండ్ రూపీస్ ఆర్డర్ పెట్టుకొని అందులో మీరు ఒక రెండు Dew Garden Fly sanitary add చేయాలి. యాడ్ చేస్తే మీకు ఫోమింగ్ ఇంటిమేట్ వాష్ వన్ రూపీకి వస్తుంది. సో ఇలాంటి స్పెషల్ ఆఫర్ అస్సలు మిస్ అవ్వద్దండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా యూటిలైజ్ చేసుకోండి. ఈ రోజు మాత్రమే ఈ ఆఫర్, చాంపియన్స్ డే మీకు సిఎన్సి లో కౌంట్ అవుతుంది. స్పెషల్ రీపర్చేస్ స్కీమ్ ఆఫర్ లో ఈ రోజు వన్ డే మాత్రమే మీకు ఇంటిమేట్ వాష్ ఆఫర్ వచ్చింది. సో కాబట్టి ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు తప్పకుండా యూటిలైజ్ చేసుకోండి. సో నియరెస్ట్ డిఎల్సిపి అందరి దగ్గర స్టాక్ అవైలబిలిటీ ఉంది, బ్రాంచ్ ఆఫీస్ లో ఉన్నాయి, ప్రతి ఒక్క స్టేట్ లో ఉన్నాయి. మీరు వెళ్ళి వెంటనే మీ ఆర్డర్ తీసుకొని ఇంటిమేట్ వాష్ ఫ్రీగా తీసుకోండి. Thank you so much మీ అందరికీ కూడా ఇంతసేపు ఇక్కడ ఉన్నందుకు. సో మీ అందరూ కూడా.